మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచున్నాను. లెంట్లో 30వ దినము ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 16 నుండి 18, యోహాను సువార్త 18 అధ్యాయం 1 నుండి 8, 138వ కీర్తన ఉత్తర ప్రత్యుత్తర భాగం. నేటి ధ్యాన అంశము అప్పగించుట, Betrail. క్రీస్తు నామములో మీ అందరికీ మరొక పర్యాయం శుభాలు తెలియచేస్తూ ఈ ఉదయము దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేయటానికి శ్రమలో ప్రభువు ఏ విధమైనటువంటి ఆశీర్వాదము ప్రతి అంశము ద్వారా మనకు అనుగ్రహిస్తున్నారో మనల్ని మనమే సరిచేసుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నాం. ప్రియులారా, ఈరోజు అంశము అప్పగించుట. అప్పగించుట, బిట్రాయల్ అంటే ద్రోహం, డిస్లోయాలిటీ. దేవుడు ఇచ్చినటువంటి బాధ్యతాయుతమైనటువంటి మానవ జీవితం ఎంతో ధన్యకరము. అలాంటి జీవితాన్ని మనల్ని మనమే అనేక పర్యాయములు దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యముల కొరకు అప్పగించుకునే వారంగా ఉంటూ ఉంటాం. ఈరోజు అప్పగించుట అనేటువంటి ఈ అంశాన్ని ప్రత్యేకంగా నెగిటివ్ నేరేషన్లో ఇవ్వబడింది. Betrayal, disloyalty, bad faith, ద్రోహము అనే అర్థాన్ని కలిగి ఉంది. అయితే ప్రియ విశ్వాసులారా, ఇవ్వబడిన పాఠ్యాంశాలు మనము రెండు రకాలైనటువంటి అప్పగింపులను గురించి చూస్తున్నాం. క్రొత్త నిబంధనలో యూదా ఇస్కరియోతు ధన వ్యామోహముతో యేసును అప్పగించాడు. పాత నిబంధనలో తమ శరీరాలను దేవుని కొరకు అప్పగించినటువంటి విశ్వాసులను మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు రెండు రకాలుగా మీతో వాక్యాన్ని పంచుకోవాలని నేను ఇష్టపడతా ఉన్నాను. మొదటిది పాత నిబంధన, క్రొత్త నిబంధన. బైబిల్ అనేకమైనటువంటి జీవితాలలో మనం గమనిస్తే మూడు ప్రత్యేకంగా లోకరీతిగా అప్పగించుకున్న సందర్భాలను మీకు జ్ఞాపకం చేస్తూ ఎక్కువగా ఆధ్యాత్మిక వైపుకు మిమ్మల్ని నడిపించాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. మొదటిగా ప్రియులరా, యూదా ఇస్కరియోతు ధనం కోసము తను తాను దేవునికి విరోధంగా ఆయన క్రియలను అప్పగించేసుకుని ప్రభువుని అప్పగించడానికి ముందుకొచ్చాడు. మార్కు సువార్త 14వ అధ్యాయము 11వ వచనం. ఇక్కడ మనం గమనిస్తే, ప్రధాన యాజకుల చేతికి ఆయనను అప్పగింపవలనని వారి యొద్దకు పోగా వారు విని సంతోషించి వానికి ద్రవ్యమిత్తునని వాగ్దానం చేసిరి గనుక వాడు ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను. ప్రియులరా, యూదా ఇస్కరియోతు ధన వ్యామోహముతో యేసును అప్పగించటానికి సమయం కొరకు కనిపెట్టాడు. యోహాను సువార్త 18వ అధ్యాయం నేడు పాఠ్యభాగంలో 2వ వచనం మనం చదువుకుంటే, యేసు తన శిష్యులతో పలుమార్లు అక్కడికి వెళ్ళి చుండువాడు గనుక ఆయనను అప్పగించు యూదాకును ఆ స్థలము తెలిసి ఉండెను. కావున యూదా సైనికులను, ప్రధాన యాజకులు, పరిసయ్యులు పంపిన బంట్రోతులను వెంటబెట్టుకుని దివిటీలతోనూ దీపములతోనూ ఆయుధములతోనూ అక్కడికి వచ్చెను. యేసును అప్పగించటానికి మిగిలిన సువార్తలో కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు యేసును అప్పగించటానికి ప్రభువునికి ముద్దు పెట్టి అప్పగించినట్లుగా మనం మత్తయి సువార్తలో చాలా స్పష్టంగా ఆ గెత్సెమనే తోటలో ప్రభువుని అప్పగించినట్టు ఆ పరిస్థితులను మనం చూస్తా ఉన్నాం. అక్కడ యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చినటువంటి యూదా ఇస్కరియోతు ఎంత స్పష్టమైనటువంటి మాటను జ్ఞాపకం చేస్తా ఉన్నాం మనము. మత్తయి సువార్త 26వ అధ్యాయము మనం చూడండి. ఆయనను అప్పగించేవాడు, నేను ఎవరిని ముద్దు పెట్టుకొందునో ఆయనే యేసు, ఆయనను పట్టుకొనండని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసునొద్దకు వచ్చి, బోధకుడా, నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. యేసుక్రీస్తు వారిని ముద్దుతో అప్పగించినటువంటి యూదా ఇస్కరియోతు, అది కేవలం ధనం కొరకు మాత్రమే జరిగింది. ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అన్నట్లు అతడు యేసుక్రీస్తును అప్పగించడానికి ధనం వలన తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. రెండవదిగా హోషేయ గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనంలో మనం చూస్తూ ఉన్నప్పుడు లోక కార్యములకు వారిని వారు తమను తాము అప్పగించుకున్నారు. హోషేయ గ్రంథములో చాలా స్పష్టంగా ప్రభు మాట్లాడుతున్నాడు. గిబియాలో చెడు కార్యములు జరిగిన నాడు జనులు దుర్మార్గులైనట్టు వారు బహు దుర్మార్గులైరి. యెహోవా వారి దోషములను జ్ఞాపకం చేసుకొనుచున్నాడు. వారి పాపములకై ఆయన వారికి శిక్ష విధించును. అరణ్యములో ద్రాక్ష పండ్లు దొరికినట్లు ఇశ్రాయేలు వారు నాకు దొరికిరి. చిగురు పెట్టు కాలమందు అంజూరపు చెట్టు మీద తొలి ఫలము దొరికినట్లు మీ పితరులు నాకు దొరికిరి. అయితే వారు బయల్బెయోరు నొద్దకు వచ్చి ఆ లజ్జకరమైన దేవతకు తమ్మును తాము అప్పగించుకున్నది. చూసారా, తాము మోహించిన దాని వల్లనే వారు హేయులైరి. ఎంత భయానకమైనటువంటి విషయం చూడండి ఇది. దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యములు చేయటానికి, అసహ్యమైన కార్యాలు, లోక కార్యాలు చేయడానికి తమ్మును తాము వారు అప్పగించుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. అదే రీతిగా మరొక తెగను మనం చూస్తే ఇంకా అనేకమైనటువంటి సంగతులు ఉన్నాయి. కానీ ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఎఫెసీ పత్రికలో 4వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు అక్కడ వాక్యము చాలా స్పష్టంగా జ్ఞాపకం చేయబడతా ఉంది. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతకు అత్యాశతో జరిగించుటకు తమ్మును తాము కాముకత్వమునకు అప్పగించుకుని. ఇది మూడో తెగ. మొదటిది ధనం కోసం క్రీస్తుని అప్పగించేశాడు యూదా ఇస్కరియోతు.
భయంకరమైనటువంటి లోక కార్యాల కొరకు తమను తాము అప్పగించుకున్నారు. ఇక్కడ కాముకత్వానికి అప్పగించుకున్నారంట. వ్యర్థమైన దాన్ని అనుసరించుచు అంధకార సంబంధమైన వాటిని దాని యందు మనసు కలిగి ఇలా దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ తమను తాము కాముకత్వానికి అప్పగించుకునే జనాంగం. ఈరోజు నువ్వు క్రీస్తును అప్పగించేలాగా నీ కార్యాలను బట్టి, లేకపోతే నిన్ను నీవు లోకానికి అప్పగించుకుంటున్నావా, సాతానికి అప్పగించుకుంటున్నావా, ఏ విధమైనటువంటి జీవన విధానం నువ్వు కలిగి ఉన్నావు? మనమైతే అపవిత్రతకు అప్పగించుకున్నట్లుగా మనం ఉంటే, దేవునికి వ్యతిరేకంగా ఉంటే, ప్రభు అంటున్నాడు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 24వ వచనంలో, ఆయనే భయంకరమైనటువంటి శ్రమకు మనల్ని అప్పగించేస్తాడు, మనల్ని విడిచిపెట్టేస్తాడు. 24వ వచనంలో, ఈ హేతువు చేత వారు తమ హృదయంలో దురాశలను అనుసరించి తమ శరీరములు పరస్పరం అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించింది. దేవుడే అప్పగించేస్తాడు. మనము ఇంకా దేవుడికి వ్యతిరేకంగా వెళ్లే కొలది ఆయన మన చెయ్యిని వదిలిపెట్టేస్తాడు ప్రియులారా. రెండవది, అసలు మనం దేనికి అప్పగించుకోవాలైతే, మనం వేటిని అప్పగించాలి దేవునికి, మనం వేటి కొరకు మనం అప్పగించబడాలి అనేటువంటి విషయాలు మనం చూస్తే, మన సమస్యలను మన వ్యాజ్యములను దేవునికి అప్పగించాలి. షద్రక్ మేషక్ అబేద్నెగోలు చూడండి, వారంటారు దానియేలు గ్రంథం 3 అధ్యాయం 16 నుండి 18 వచనాలు మనం చదివినప్పుడు, అక్కడ మేము సేవించుచున్న దేవుడు ఈ మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు అని చెప్పి, మేము ఈ ప్రతిమకు నమస్కరించవలసిన అవసరం లేదు. తమ సమస్యను దేవునికి అప్పగించేశారు వాళ్ళు. అందుకే యోబు గ్రంథము 5:8 మనం చూస్తే అక్కడ అంటాడు కదా, మీ వ్యాజ్యములను దేవునికి అప్పగించండి. మీరు ఏదైతే సమస్య కలిగి ఉన్నారో, ఏ వ్యాజ్యం అయితే కదా, అయితే నేను దేవుడిని ఆశ్రయించుదును, దేవునికే నా వ్యాజ్యమును అప్పగించుదును. దేవునికి అప్పగించాలి మన వ్యాజ్యం. మన వ్యాజ్యం ఆడడానికి మనకి సాహసం కానీ మనకు అంత శక్తి కానీ లేదు. నీ సమస్య ఏదో అది దేవునికి అప్పగించు, దేవుడే సమస్య నుంచి పరిష్కరిస్తారు. షద్రక్ మేషక్ అబేద్నెగోలు అద్భుతంగా బయటకు వచ్చారు, దేవునికి అప్పగించేశారు, దేవుని మీద ఆధారపడ్డారు. వారి సమస్యను దేవునికి ఇచ్చేగానే ప్రభువు ఎంత అద్భుతమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి దీవెన వారికి అనుగ్రహించబడిందో మనం అక్కడ చూస్తూ ఉంటాం. దానిలో నుండి వారు తప్పించబడ్డారు. ఆ గుండములో పడవేసినప్పటికీ కూడా వారు అందులో ఏమాత్రము కూడా కాలిపోకుండా బయటికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచన చేయాల్సినటువంటి విషయం, దేవుడు ఇచ్చినటువంటి ఈ అద్భుతమైనటువంటి ఆశీర్వాదం, నాలుగవ రూపం దేవతల రూపం పోలిన వారికి అక్కడ కనబడినట్లుగా షద్రక్ మేషక్ అబేద్నెగోలు వారు బయటకు వచ్చారు. మహోన్నతుడైనటువంటి దేవుని సేవకులారా అని సంబోధించి దేవుని నామం మహిమపరచబడింది.
ఈరోజు నీ మార్గాలు, నీవు నీ సమస్యను దేవునికి అప్పగించు. రెండవది, నీ మార్గములను దేవునికి అప్పగించు. కీర్తన 37:5 అక్కడ చెప్తా ఉన్నాడు. కీర్తన 37, నీ మార్గమును యెహోవాకు అప్పగింపము. మనం చాలాసార్లు మనం వెళ్ళే మార్గము దేవునికి అప్పగించడానికి ఇష్టపడం, మనకు నచ్చినట్టుగా చేయడానికి ఇష్టపడతాం. నీ మార్గాన్ని అంటే నువ్వు జీవించే జీవన విధానాన్ని దేవునికి అప్పగించటం నేర్చుకోవాలి. మూడవదిగా నీ మనస్సులను దేవునికి అప్పగించు. దానియేలు గ్రంథము 10వ అధ్యాయం 12వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు మన మనస్సులో రకరకాల ఆలోచనలు కలిగి ఉంటాయి. దానియేలు 10:12, ఆ నాలుగు కెరూబుల యొక్క శరీరములను, వీపులను, చేతులను, రెక్కలను, ఆ చక్రముల చుట్టూను కనులతో నిండెను. దానియేలు గ్రంథం 10:12 మనం గమనించినట్లయితే, అప్పుడు అతడు దానియేలు భయపడకుము, నీవు తెలుసుకొనవలనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినం మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడితివి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. సరే, ఈరోజు దేవునికి అప్పగించాలి. దానియేలు నీవు బహుప్రియుడవు, నీ మనస్సును దేవునికి అప్పగించావు, నువ్వు భయపడనవసరత లేదు. ప్రియులారా, ఈరోజు మనము మన మనస్సులను దేవునికి అప్పగించాలి. మన లోకరీతిగా మనం వెళ్ళకూడదు, దేవునికి వ్యతిరేకంగా మనం వెళ్ళకూడదు. మన మనస్సు ఎప్పుడు దేవుని మీద లగ్నం చేసి ఉండాలి. దానియేలు అలాంటి గొప్ప మనసు, దేవుని మీద ఆధారపడినటువంటి మనస్సు కలిగి ముందుకు వెళ్ళాడు. ఐదవదిగా దేవుని కృపకు మనల్ని మనం అప్పగించుకోవాలి. అపోస్తలుల కార్యాల గ్రంథం 14 అధ్యాయము 26వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు 14:26 ఇక్కడ రాయబడినటువంటి సంఘటన పౌలు చెప్తున్నారు. అక్కడ నుండి వాడు ఎక్కి తాము నెరవేర్చిన పని నిమిత్తం దేవుని కృపకు అప్పగింపబడిన వారై మొదట బయలుదేరిన అంతియొకయకు తిరిగి వచ్చిరి. దేవుని కృపకు అప్పగింపబడిన వారై తిరిగి వచ్చారు. ఈరోజు మనం ఆలోచన చేయాల్సింది, దేవుని కృపకు మనల్ని మనం అప్పగించుకోవాలి. ఇక్కడ అదే అంటారు, సంఘములో వారికి పెద్దలను ఏర్పరిచి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభువునకు వారిని అప్పగించెను. చూసారా, వారిని దేవుని ప్రభువుకు అప్పగించి వారందరూ దేవుని కృపకు అప్పగింపబడిన వారిగా ఆయన వారిని తయారు చేసి అక్కడి నుండి బయలుదేరి వచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియ విశ్వాసి, అలాగన దేవుని కృపలో మనం ఎదగడానికి, దేవుని కృపకు మీద ఆధారపడి జీవించడానికి, దేవుని కృపకు మనల్ని మనం అప్పగించుకోవాలి అనేటువంటి ఆధ్యాత్మిక స్థితిలోనికి మనం ఎదగాలి. మన చుట్టూ ఉన్న వారిని ఎదిగింప చేయాలి. దేవుని కృపకు అప్పగించుకోవడం నేర్చుకోవాలి.
అదే రీతిగా ఐదవదిగా దేవునికి అంత మాత్రమే కాదు, ఆయన కృప వాక్యమునకు అప్పగించుకోవాలి. 20వ అధ్యాయము 32వ వచనం, 20వ అధ్యాయము 32వ వచనం. ఇప్పుడు దేవునికి ఆయన కృపావాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను. క్రూరమైనటువంటి తోడేళ్లు మీలో ప్రవేశిస్తారు, వంకర మాటలు పలుకు మనుష్యులు మీలో నుండి వస్తారు. కాబట్టి దేవుని వాక్యానికి మిమ్మల్ని అప్పగిస్తా ఉన్నాను. ప్రియులరా, వాక్యమునకు మనల్ని మనం అప్పగించుకోవాలి. మన హృదయాన్ని వాక్యానికి అప్పగించుకోవాలి. అలా అప్పగించుకున్నప్పుడు ఆ వాక్యం మనల్ని భద్రపరుస్తుంది, ఆ వాక్యం మనల్ని కాపాడుతుంది, ఆ వాక్యమే మనకు వెలుగుగా ఉంటది, ఆ వాక్యము మనలను సరిచేస్తుంది, ఆ వాక్యం మనల్ని భద్రపరుస్తుంది, ఆ వాక్యం మనలను బలపరుస్తుంది, ఆ వాక్యము మనకు దిక్సూచి అయి నడిపిస్తుంది. ప్రియులారా, దేవుని వాక్యానికి అప్పగించుకోవడం నేర్చుకుందాం. ఆరవదిగా పాపానికి అప్పగించుకోకుండా దేవునికి అప్పగించుకోవడం నేర్చుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చదివితే రాయబడుతుంది, మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతుల నుండి సజీవులమనుకుని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. పాపానికి అప్పగించకూడదు, దేవునికి అప్పగించాలి. దేవునికి అప్పగించాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. పాపానికి మనల్ని మనం అప్పగించుకోకుండా దేవునికి మిమ్మును మీరే అప్పగించుకోండి. ప్రియులరా, మరి దేవునికి అప్పగించుకుంటున్నావా నీవు? పాపానికి అప్పగించుకుంటున్నావా? అంటే సాతానికి అప్పగించుకుంటున్నావా? ఏ విధమైనటువంటి క్రియ నువ్వు చేస్తా ఉన్నావు? ఏ విధంగా ముందుకు వెళ్తున్నావు? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఏడవదిగా రోమీయులకు రాసిన పత్రిక 6:16లో చెప్తున్నాడు, లోబడుటకు దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకుందురో అది చావు నిమిత్తముగా పాపమునకే గాని నీతి నిమిత్తముగా విధేయతకే గాని దేవునికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని మీరెరుగుదా? మీరు పాపమునకు దాసులై ఉంటిరి గాని ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రము. ప్రియులరా, మనం అప్పగింపబడవలసింది ఇక్కడ రాయబడుతుంది. ఇంకా క్రిందకి మీరు 19వ వచనం వరకు చదువుకుంటే, అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి. నీతికి దాసులుగా అప్పగించుకోవాలి. మన శరీరాన్ని దేవునికి దాసులుగా ఉండడానికి అప్పగించుకోవాలి. నీతికి దాసులుగా ఉండడానికి అప్పగించుకోవాలి. మరి దేనికి దాసులుగా ఉండడానికి అప్పగించుకుంటున్నావు నీవు నీ శరీరాన్ని? ఒకసారి నేను నీవే ఆలోచన చేసుకోవాలి. ప్రియులారా, మరి మనం అప్పగించుకున్నవి లోకరీతిగా యూదా ఇస్కరియోతులాగా ధనానికి కాదు, లోక కార్యాల వైపు కాదు, కాముకత్వాని వైపు కాదు, కానీ మనం అప్పగించుకోవాల్సిన 7 కార్యాల గురించి మీకు నేను జ్ఞాపకం చేశాను. అలా దేవునికి అప్పగించుకోవాలి. 138 కీర్తన 2వ వచనంలో దావీదు అంటాడు, నీ పరిశుద్ధ ఆలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను. అంటే దేవునికి తన్ను తాను సరెండర్ అయిపోయాడు. ప్రభువుకి పూర్తిగా అప్పగించుకునేటువంటి ఆయనకి దాసులుగా మారాలి. అందుకే యాకోబు ఏమంటాడంటే, నీకు దాసుడను నేను, యేసుక్రీస్తు దాసుడను అంటాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తే యేసుక్రీస్తు దాసుడను, డులోస్ అనే పదం వాడాడు. అంటే ఆయన ఏది చెబితే అది చేసేయడానికి అంత దాస్యంలోనికి, క్రీస్తు దాస్యంలోనికి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్తూ ఉంటాడు. ఈరోజు యాకోబు జీవితాన్ని మనం చూస్తే ప్రభువు కొరకు హతసాక్షి అయ్యాడండి యాకోబు. మనం మన జీవితాల్లో దేవునికి అప్పగించుకోవడము, దేవుని కొరకు జీవించడం చాలా ప్రాముఖ్యం. యోహాను 3 అధ్యాయములో మనం చూస్తే 35, సమస్తము ఆయనకు తండ్రి ద్వారా అప్పగింపబడింది. ఈ లోకమంతయును సమస్తమును ఆయనకు తండ్రి ద్వారా అప్పగింపబడింది. అటువంటి దేవుణ్ణి ఎవరు అప్పగిస్తున్నారు? ఆయన మన కొరకు అప్పగింపబడ్డాడు. తన్ను తానే అప్పగించుకున్నాను. మనల్ని పాపము నుంచి శాపము నుంచి తప్పించడానికి తన్ను తానే అప్పగించుకున్న క్రీస్తుకు నీ హృదయాన్ని అప్పగించగలవా? నీ హృదయం దేవునికి ఇవ్వగలవా? దేవునికి నిన్ను నీవు అప్పగించుకోగలవా? ఒకసారి ప్రశ్న వేసుకో. దేవునికి అప్పగించుకుని నీవు ప్రభు నిన్ను రాబోయే రాకడలో ఆశీర్వాదకరమైన జనాంగంగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని, నీ సమాజాన్ని ప్రభు రాజ్యములో చేర్చుకుంటాడు. ఆ విధమైన ఆశీర్వాదం కొరకు ప్రభువుకి నిన్ను నువ్వే ఇప్పుడే ఈ క్షణమే అప్పగించుకో. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. క్రీస్తు కొరకు మమ్మల్ని మేము అప్పగించుకునే ధన్యత దయచేయండి. క్రీస్తును అప్పగించిన యూదావలే కాక క్రీస్తు కొరకు మమ్మల్ని మేము దేవునికి సమర్పించుకోవడానికి, అనేక ఆత్మలను రక్షించుటకు నీ కృప దయచేయమని, సంఘాన్ని నీ బిడ్డలను దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.